యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల రామకృష్ణారెడ్డి నేను ఎందుకు అన్నానంటే మాట మీడియా మొత్తం పిన్నెల రామకృష్ణారెడ్డి గురించే మాట్లాడుతుంది ఓ మూడు ఛానల్స్ తప్పించి ఆ మూడే టీవీ తొమ్మిది ఎన్టీవీ సాక్షి ఇంకా టీవీ తొమ్మిది ఎన్టీవీలో అయినా సరే ఒకసారి వేసినట్టున్నారో మా సాక్షి అయితే పూర్తిగా మర్చిపోయింది పిన్నెల రామకృష్ణారెడ్డి ఇష్యూ ఒకటి రాష్ట్రంలో నడుస్తుంది ఇలా ఈవీఎం కొట్టేశాడు ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది అరెస్ట్ చేయమని చెప్పేసి నా ఆదేశాలు జారీ చేసింది సో ఆ పల్లె ఉన్నారు పోలీస్ వ్యవస్థ వస్తే ఆ పల్లె ఉంది ఇప్పుడు ఒక వార్త వచ్చింది తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు సంగారెడ్డి దగ్గర కారులు మొబైల్ వదిలేసి పారిపోయిన పిన్నెల్లి సోదరు సోదరులు అంటే అక్కడ కారు వదిలేసి వేరే కారులో పరారైపోయారని చెప్పేసి అని ఒక వార్త ఇది ఎలా ఉంటే సాక్షిలో మాత్రం ఇక్కడ ఫోటోలు పెడతాను చూడండి ఒక నచ్చి చూపిస్తా ఫోటోలు నేను ఫోటోలు చూపిద్దాను ఫోన్ తీసి మర్చిపోయా ఫోటోలు పెడతాను చూడండి నేను గీతాంజలిలో కాదు ఒక్కొక్కరు అంత తెలుస్తా యాంకర్ శ్యామల పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలపై యాంకర్ శ్యామల రియాక్షను యాంకర్ శ్యామల తర్వాత చంద్రబాబు నాయుడు గారు అక్కడే పారిపోయారని ఇంక సాక్షి కాకుండా మనకి ఐ డ్రీమ్ అని ఒకటి ఇంకోటి అని ఇంకోటి ఇంకొకటి అని ఇంకొకటి మొత్తం శ్యామలాన్ని పట్టుకున్నారు ఒక పక్కన ఒక పక్క ఏమో పిన్నెల రామకృష్ణారెడ్డి పిచ్చికి పోతున్న పొద్దున్నీ అసలు ఒకసారి అయినా వేస్తారేమో వార్తను వార్తలకు కనీసం హెడ్లైన్స్లోనే వేస్తారేమో వెళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి బంధు చేసే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి కాకపోతే ఒకసారి అయినా హెడ్లైన్స్లోనే వస్తారేమో గో పిన్నెలు రామకృష్ణారెడ్డి ఇలా చేశాడు అని చెప్పి అనుకుంటాం ఎడిటింగ్ అనబడు అట్లా యాంకర్ శ్యామలాన్ పట్టుకున్నారు ఇంక శ్యామలాన్ పట్టుకుని ఆమెను కూర్చోపెట్టి పది నిమిషాలకు ఒక ఇంటర్వ్యూ లాగనో లేదంటే పది పది నిమిషాలకు ఒక వీడియో అన్నమాట తెలుగుదేశం నా పేరు కుట్ర చేసింది తెలుగుదేశం చూసిన నన్ను ట్రోల్ చేస్తున్నారు నేను గీతాంజలిలో కాదు మళ్ళీ మళ్ళీ నిన్నో ఇప్పుడు మళ్ళీ ఇంకో పెట్టగా చెప్పుకొచ్చింది ఐ డ్రీమ్తో ఐ డ్రీమ్లో మాట్లాడుతూ ఎవరో యాంకర్ స్వప్న ఉంది కదా ఆవిడతో మాట్లాడుతూ నాకు ఎన్ని చూస్తా నాకు అలాగే అనిపిస్తుంది పక్కన పిన్నెల రామకృష్ణారెడ్డి పక్కన యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల రామకృష్ణారెడ్డి అదే కనపడుతుంది నాకు మీ కవరింగ్ తాగలేటా వార్తను వార్తలాగా రాయలేము మనం ఆహా ఇక్కడ పిన్నెల రామకృష్ణారెడ్డి చేసింది కన్నా యాంకర్ శ్యామలది ఎక్కువైపోయింది వాళ్ళకి అసలు ఏమీ లేదు యాంకర్ శ్యామలది అసలు యాంకర్ శ్యామల అసలు ఇష్యూనే కాదు ఏది లేదని నేను రచన చేస్తున్నానని డైవైడ్ చేయడం డైవర్ట్ చేయడం అనమాట ఏదో రకంగా డైవర్ట్ చేయాలి ఇప్పుడు కవర్ చేయాలి లేదంటే మన పార్టీకి డ్యామేజ్ ఆల్రెడీ మీ పార్టీకి డ్యామేజ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి అతి పెద్ద డ్యామేజ్ ఇది పిన్నెల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతాడు పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు చూసారా పారిపోతున్నాడు పక్కన ఆల్రెడీ పిన్నెల రామకృష్ణారెడ్డి డ్రైవర్ దొరికేశాడు ఆల్రెడీ డ్రైవర్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు ఆ కారు వదిలేసి ఆ కార్లో మొబైల్స్ వదిలేసి మళ్ళీ వేరే కార్లో పారిపోయిన వార్తలు వస్తున్నాయి ఇవాళ సాయంత్రం ఐదు లోపు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఏదో రకంగా అదైతే ఫిక్స్ నువ్వు మీడియా అయి ఉండి నువ్వు వాటి గురించి మాట్లాడడం అనేసి శ్యామలాకి ఏదో అయిపోయింది ఏమి కాలా శ్యామలాకి ఏం కాల ఏమీ లేదని ఇష్యూ చేస్తున్నారంటే మేము నిజంగా నన్ను అడిగితే గనక మహాన్యుషు ఒకసారి వచ్చినట్టుంది శ్యామల శ్యామల గురించి ఇలా నిన్నటి నుంచి ఏకదాటిగా బెంగళూరు రేవపాట్లలో శ్యామలా ఉందంట శ్యామలా ఉందంట శ్యామలా ఉందంట ఇక్కడ ఒకసారి అంటే ఇక్కడ వంద సార్లు వేళ అంటున్నారు అంటే శ్యామలని వాళ్ళ ట్రోల్ చేస్తున్నారు ఇక్కడ మధ్యలో శ్యామలాను చేస్తున్నారు అంతే ఏమీ లేదు అందులో మీ తెలుగుతేటకి మెచ్చుకోవచ్చు నిజంగా సాక్షి అనుకున్న తెలుగుతేటలు దేశంలో ఎవడకుండవు కాసేపు శ్యామల అంటారు కాసేపు ఆ జోగి రమేష్ గారిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పారిపోయారు అని చెప్పేసి బొత్సత్తనారా కూడా అదే అన్నమాట ఆ కొమ్మిలేని శ్రీనివాస్ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పరా అని చెప్పేసి ఆయన ఒకటి ఇంకోటివర డెబ్బెట్ కొత్త డబ్బే వచ్చా ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా దుబాయ్ షేక్లు ఉంటారు కదా ఆ డ్రెస్ వేస్తారు ఇంకా ఆ గెటప్ వేస్తారు చంద్రబాబు నాయుడు గారికి ఆ గెటప్ వేసి అమెరికా అని చెప్పేసి దుబాయ్ పారిపోయింది చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి స్టేట్లో జరుగుతున్న వార్త ఇష్యూ మీద వీళ్ళకి అది అవసరం లేదు వీళ్ళకి వాళ్ళ దారి వాళ్ళదే వాళ్ళ పందా వాళ్ళదే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పాలంతే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావనే ఇక్కడ మీ పార్టీ ఎమ్మెల్యే సరే రాజకీయంగా తర్వాత ఏదైనా ఉంటే సపోర్ట్ చేసుకుంటారా మద్దతుంచుకుంటారా బ్యాకండ్లో ఏదైనా చేస్తారా తర్వాత ఇష్యూ అది ప్రస్తుతం జరగాల్సిన వార్తను వార్తలు చూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా ఇది ఒక మీడియా కదా మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు కదా అక్కడ కూర్చొని మళ్ళీ ఇంటర్వ్యూలో కూర్చొని అందులో నిజమైతేనే ఆప్తాం అబద్ధమైతే వేస్తాం ప్రతిదీ కూడా నిష్ నిష్పక్షపాకంగా ప్రతీది కూడా ప్రజలు చూపించాలనే ఉద్దేశంతోనే ఉంటుంది మాకు ఇలాంటి ఉపన్యాసాలన్నీ అక్కడికి ఇస్తారు మీరు చేసే పత్ అపారు పిచ్చి లేచిపోతున్న పొద్దున్న ఎవరన్నా అతడేమో కనీసం వెయ్యనరా వార్తను వార్తలే చూపించా జరిగిన అరాచకాన్ని ప్రజలకు తెలియజేయండి మళ్ళీ మరీ అంత దౌర్జన్యం పని చేయదు ఒక ఎమ్మెల్యే ఉండి అలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఒక పక్కన జరుగుతూ ఉంటే ఒక పక్కన ఏదో అయిపోయింది వాళ్ళకి ఏదో అయిపోయింది ఆ జోగిరేమి స్థలాలతో లేకుండా మాట్లాడతాడంటే ఆయనకు తోడు బస్సు వచ్చినారాయన ఆయన తోడు కొమ్మినేని శ్రీనివాసరావు ఆయన ఎందుకు మాట్లాడతారు కూడా నాకు అర్థం కాదు ఇంకా ఆయనకంటే కొమ్మినేని శ్రీనివాస్ కంటే ఎక్కువగా బాగా నాకు తెలిసి నేనే ఎక్కువ బాగా మాట్లాడగలుగుతా ఆ విషయంలో అయితే క్లారిటీ ఆయన వయసు ఎక్కడ నీ వయసు ఎక్కడ అనుకుంటే అనుకోవచ్చేమో కానీ అది అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతా కొమ్మినే శ్రీనివాస్ కంటే నేనే బాగా మాట్లాడతా పేపర్ ఉమ్ అలాగైతే మరి ఊ అదే అది ఎక్కడ వచ్చింది నాకు నాది మొక్కలేదు తప్పో మంచి ఏదో మాట్లాడితే అయిపోదా ఆ మాట్లాడే దాన్ని కూడా మళ్ళీ పేపర్ చూసి మాట్లాడాలా మళ్ళీ రాగాలు తీయాలి ఏదో చిన్నపిల్లవాడు పాట బాబు చెప్తాడు కదా మనం బళ్ళు చదువుకుంటున్నప్పుడు పాట బాబు చెప్పాలి గుర్తుందా అలా అబ్బు రాగాలు తెలు చేతులు కట్టుకున్నా ఊ ఆ ఏన్నా రెండు మొక్కలు తప్ప టపా తేల్చిపడాలి లేదండి ఏదో టెలిప్రెంటర్ పెట్టుకో టెలిప్రోంటర్ పెట్టుకున్న కష్టం కనబడదు సరిగా అందాలు ఉండాలి మన గ్లాసెస్ ఉండాలా ఎందుకు వచ్చింది కొమ్మునేని గారు మనకి తిప్పాలని నేను ఆ సాక్షిలో కూర్చుని ఎందుకు తిప్పలు పడాలా లేదంటే రెండు రోజు శుభ్రంగా సాక్షికి లీవ్ అని చెప్పి ప్రకటించేయండి ఈ పెన్నులు ఇష్యూ ఏదైనా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వదిలి మళ్ళీ మొదటికి మీ యాజమాన్యాన్ని చెప్పి ఆ ఒక్క పని చేయించండి ఖచ్చిమాట మా శ్యామలాన్ని ఎందుకు బదిలీ చేస్తారో నాకు అర్థం కా కనీసం వాడికి ఫుడ్ అన్న తినే సమయం ఎత్తున్నారు ఎవట్లేదు నాకైతే అర్థం కాదు ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఆవిడ ఎక్కడ చూసినా అంటే మీకు సంబంధించిన మీడియాలో ఎక్కడ చూసినా సరే శ్యామల అదే కనబడతా ఇంకో వార్త ఏం మాకు ఇంకో వార్త వేసే ఉద్దేశం కూడా మీకు లేదేమో నాకు తెలిసి నేను అనుకోలేదు అదే అనుకుంటున్నా పాపమమ్మ ఏదో పొరపాటును ఒకసారి వచ్చిందంటే శ్యామల పేరు శ్యామల కూడా ఉందేమో అని చెప్పేసి వీళ్ళు వంద సార్లు శ్యామలా ఉంది ఉంది లేదురా నేనా లేదని చెప్తున్నారుగా మళ్ళీ ఉందని చెప్పేసి మీరు ఎందుకు ప్రసారం చేయడు ఒకసారి చెప్తే సరిపోదు ఒకసారి ప్రశ్న ఇస్తే సరిపోదు ఒకసారి మాట్లాడితే సరిపోదు పది సార్లు మాట్లాడాలా ఆవిడ చేత మళ్ళీ ఒక కథ చెప్పించాలా ఆయంలో కూర్చోబెట్టి నిన్న నిన్న మళ్ళీ ఒక కథ చెప్పించింది ఎవరి చేత ఎవరు యాంకర్ స్వప్న అంటే మళ్ళీ ఆవిని తిట్టించడానికే ఎందుకు పాప మహిళను రోడ్డు మీద పట్టించడం మీ చెప్పి తప్పితే అందరూ ఏమీ లేదు అక్కడ ఈ పిన్నెలి రామకృష్ణారెడ్డి ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడంటే ఖచ్చితంగా మరి కొన్ని గంటల్లో ఖచ్చితంగా పెన్నెల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తాడు అందులో ఎలాంటి డౌట్ లేదు ఆ తర్వాత తెలుసు ఆయన పారిపోతాడా పరిగెట్టేస్తాడా నేను భయపడిన భయానికి అసలు ఆ భయం అంటే ఏంటో నాకు తెలియదు భయానికి మీనింగే నేను నన్ను చూసే భయపడాలి ఎవడైనా సరే నేను ఎవరికి అని చెప్పేసి ఒక పక్కన చెప్తానే ఉంటాడు ఒక పక్క నుంచి ఉంటాడు మామూలుగా పరిగెట్టట్లా అరెస్ట్ చేస్తే తెలుసుది మనం ఏం చేసాము ఎంత పెద్ద తప్పు చేసాము అసలు ఇలా చేయొచ్చాం మనం మనం ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి పనులు చేయొచ్చామో అప్పుడు తెలుస్తుంది నేను ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మరి ఏం జరుగుతాయి తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలియదు చూద్దాం